వెంకటరామరాయుడు దగ్గర రాలేదు అది చిన్న చిన్న పక్షి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రావు గారి మీద ఇప్పుడే కొద్దిసేపటి నమోదు చేసింది ఎవరికి అన్యాయం చేయకురా అన్యాయం చేస్తే పాపం జరిగి పోతామని చెప్తారా చెప్పారా చెప్తారా చెప్పారా వెంకటరావు గారు మెద కూడా

వెంకట్రామరెడ్డి గారికి ఉంటది కాదు హరీష్ గారికి ఉంటది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి ఎప్పుడు కాదు బాధపడద్దు గాయపడ్డం దెబ్బ పులి కొంచెం గట్టిగా వస్తుంది దుబాకాల దెబ్బ కొట్టిన చాలాగిరి ఉండడు అన్నడా సిదిపేటకి ఆయన ఉండగా ఆయన ముందు మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోడతలని గల పెట్టడా అని అంటుపించినవా చేసినావా అడో ఇది సంకల్ప బలం నేను గెలిస్తాడా ఆ రామని గెలిస్తా ఇంకా ఎవరైనా పేరు ఆడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అన్న ఎంఎల్సి ఉన్నారు ఎన్పి ఉన్నారు పి ఉన్నారు వాళ్ళు ఉన్నారు ఎవరున్నాయి ఏం కాలు నీ నదిలేం ఇవి గడిపిస్తాను గెలిపిస్తారా గెలిపేరా దానికి సమీపం ఆ మీ ముంబై ఉన్నటువంటి రఘునందన్ రావు అంతేనా తనగారు వంద కోట్లు వచ్చినవా ఓటుకు వేయ వచ్చినవా నీరు ఇచ్చినవా బిర్యానీ ఇచ్చినవా మూడు వేలగా కథలు కూడా ఒకసారి కథలు తూరా ఎవరైనా కదంతూరా అదే టిఆర్ఎస్ అండలు కూడా ఎత్తుకొని పోదు ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క లక్ష్యం లక్ష్యం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి ఒక నేను సర్పంచ్ కావాలి నేను ఎంపీ కావాలి నేను ఎమ్మెల్యే కావాలి ఈ కష్టంలో ఏవాలి మనం ఏడాది పోవాలి ఏడాకైనా పోవాలి శ్రీ శ్రీ ఒక రాణి చెప్తాడు చాలా సమరంగా చెప్తాను పోతే పోని నేను ఈ ఇంతంగా చాలా మంది పోయి పోతే పోని దాంట్లో సత్యం ఉందా సుతుడు ఉన్నాడా ఇంకా అంటున్నాడా పట్టించుకోదు యుద్ధం మొదలు తర్వాత యుద్ధం గెలిచేదాక మళ్ళీ ఎంత తిరిగేది చూడదు పోయిన లేకపోయినది దాని గురించి పట్టించుకోదు పోతే పోని సుతులు సతలు వస్తే రాని కష్టాలు నష్టాలు దాన్ని లక్ష్యమైంది పాటపడి గెలవలే నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం ఇచ్చిన వాళ్ళు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి